ఈరోజు మన జాతిపిత గాంధీ జయంతి సందర్భంగా కుందుర్పి మండలానికి సంబంధించిన ముఖ్యమైన హైలైట్ స్వచ్ఛతేహి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కార్యక్రమానికి సంబంధించి కుందుర్పి మండల అభివృద్ధి అధికారి జి లక్ష్మీనరసింహ గారికి మరియు కుందుర్పి గ్రామ పంచాయతీ గ్రామ కార్యదర్శి వై మహబూబ్ బాషా గారికి జిల్లా స్థాయి ఉత్తమ స్వచ్ఛతే హి సేవ అవార్డులు రావడం జరిగింది. అలాగే పనికిరావని పడేసే వస్తువుల నుండి అద్భుత కళాఖండాలను సృష్టించిన కుందుర్పి కేజీబీవి విద్యార్థినులకు మరియు అందుకు సహకరించిన ఉపాధ్యాయులకు ఉత్తమ స్వచ్ఛతే హి పర్ఫార్మెన్స్ అవార్డ్స్ రావడం జరిగింది. అందరికీ నమస్కారం. Welcome to GSTR news Kundurpi. ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో గాంధీ జయంతి సందర్భంగా మరియు స్వచ్ఛతే హి సేవ జిల్లా స్థాయి కార్యక్రమంలో భాగంగా అనంతపురం సెయింట్ ఆన్స్ హై స్కూల్ నందు జరిగిన కార్యక్రమంలో మండల స్థాయిలో విశేషంగా కృషి చేసిన క్లాస్ మిత్రులు, పంచాయతీ కార్యదర్శులు, విస్తరణ అధికారులు, మండల పరిషత్ అభివృద్ధి అధికారులకు సన్మాన కార్యక్రమం నిర్వహించబడింది. కార్యక్రమాలకు స్వచ్ఛతే హి సేవ రెండు వేల ఇరవై నాలుగు కుందుర్పి మండలం మండల అభివృద్ధి అధికారి జి లక్ష్మీనరసింహ గారికి మరియు కుందుర్పి పంచాయతీ గ్రామ కార్యదర్శి వై మహబూబ్ బాషా గారికి జిల్లా స్థాయి ఉత్తమ స్వచ్ఛతే సేవి అవార్డు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ గారు, రాప్తాడు శాసనసభ్యులు శ్రీమతి పరిటాల సునీతమ్మ గారు, అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు మరియు హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కుందుర్పి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం విద్యార్థులచే వేస్ట్ ఆఫ్ ఆర్ట్స్ నుండి చేసిన వస్తువులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ విద్యార్థులు చేసిన వస్తువులను స్వయంగా జిల్లా కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు, ఎంపీ గారు కుందుర్పి విద్యార్థినులు చేసిన కళాఖండాలను స్వయంగా పరిశీలించి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుందుర్పి ఎంపీడీఓ జి లక్ష్మీనరసింహ గారు, కార్యదర్శి మహబూబ్ బాషా, స్వచ్ఛ భారత్ మండల్ కోఆర్డినేటర్ పి నాగేంద్ర, కస్తూరిబా గాంధీ ప్రిన్సిపాల్ నిర్మల, కవిత, శ్రీలత, దివ్యభారతి మరియు ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థినులు పాల్గొన్నారు.
పామిడి సారీ నిర్మలమ్మ మేడం గారు, సింగనమల. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఈరోజు వీళ్ళందరి కృషి వల్లే మనకి అనంతపురం జిల్లాకి మంచి అవార్డు రావడం జరిగింది. So Lakshmi Narasimha sir, M P D O Kundurpi. తర్వాత ఎంపీడీఓ యోగానందరెడ్డి గారు, నిర్మలమ్మ మేడం గారు సింగనమల.
శ్రీమతి పరిటాల సునీత మేడం గారిని గౌరవంగా ఆహ్వానిస్తున్నాము. మరియు మేడం గారు ఇంతకుముందు మంత్రివర్యులుగా చాలా సేవలు అందించారు రాష్ట్రానికి, వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఇంతకుముందు వివిధ హోదాల్లో మన జిల్లాకు రాష్ట్రానికి సేవలు అందించినటువంటి గౌరవనీయులు హిందూపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ పార్థసారథి గారిని సాదరంగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. దయచేసి ఇక్కడ వేదిక మీద ఆసీనులై మమ్మల్ని ఆనందింపజేయాల్సిందిగా కోరుతున్నాం సార్. అదేవిధంగా మన జిల్లా ప్రజల్లో ప్రజా ప్రజల్లో స్ఫూర్తి నింపుతూ మనందరికీ మార్గం నడిపిస్తూ జిల్లాను అన్ని రంగాల్లో ఇతర కార్యక్రమాల్లో కానీ ఊరు నుండి గ్రామం నుండి ఎవరు బయటికి పోలేని పరిస్థితుల్లో, ఇళ్ల నుండి కూడా బయటికి రాని పరిస్థితుల్లో మీరు అందించినటువంటి సేవలు అపూర్వమైనటువంటి అనిర్వచ అనిర్వచనీయం, అమూల్యము. అట్లాంటి సేవలు అందించి మా ఆరోగ్యాలు కాపాడి అనునిత్యం వర్షం వచ్చినా ఎండ ఉన్నా ఎట్లాంటి విపత్కర పరిణా పరిణామాల్లో కూడా గుర్తొచ్చేది ఫస్ట్ ఎవరు అంటే పారిశుద్ధ్య కార్మికులు. మీరు చేస్తున్నటువంటిది ప్రజాసేవ, పుణ్యమైనటువంటి కార్యక్రమము. ఇట్లాంటి కార్యక్రమంలో మీరు భాగస్వాములైనందుకు మిమ్మల్ని.